అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం, ఓకేనా? ఇప్పుడైతే నా యుద్ధానికి నేను రెడీ అవుతున్నానండి. చూసారా, ఇప్పుడు ఎందుకు పట్టుకోండి, ఓకేనా? యుద్ధానికి అయితే వెళ్ళిపోతాను, చూసేయండి మీరు కూడా.
ఒక్క పువ్వు లేదు.
ఏమో నీళ్ళు పోస్తున్నాం కదా రోజు, అది ఎందుకు రావట్లేదు?
ఏమో.
బావ బండి చూడు ఆడబెట్టున్నాడు,
తీయాలి బాగా బండి.
అద్దం పెడుతున్నాడు. పర్లేదు, చిమ్మేసుకుంటా చిమ్మేసుకుంటాను.
అంతా చిమ్మేస్తావు కదా మమ్మీ, అంతా చిమ్మేస్తావు కదా.
ఏడైపోయింది ఏడైపోయింది. స్టార్ట్ చేసేస్తా, స్టార్ట్ చేస్తా.
ఆడా
ఉంది అవి కదా అవ్వాల. బావ ఏం చేస్తున్నాడా?
నిద్రపోతున్నాడు, స్లీప్ వేస్తున్నాడు.
స్లీప్ వేస్తున్నాడా? అమ్మమ్మ ఏం చేస్తుంది చూసిరాపో. అమ్మమ్మ లేచింది కదా.
హాయ్ మా,
బాయ్ మా.
ఏం చేస్తున్నావా?
టీ పెడుతున్నాము, చిక్కటి పాలు కొంచెం నీళ్ళు పోస్తే చాలు. మాకిద్దరికే కదా, మీరు తాగరు, మమ్మీకి నాకు.
అయిపోయింది మా, చిమ్మేశాను. కొంచెం పర్లేదు, జరిగి ముగ్గేసేస్తా.
ఓకే. బావ నిద్రపోతున్నాడు, దాన్ని ఇప్పుడే లేచాడు. హాయ్ బావా, నువ్వు కనిపించట్లేదు బావా.
హాయ్.
కొడుతుంది మమ్మీ. అదే మమ్మీ,
సన్న ముగ్గు పల్లెం,
ఆగు నేను దిగుతా.
సన్న నువ్వు వేస్తావు కదా తల్లి ముగ్గు,
ఇదేం మమ్మీ రౌండ్గా కొట్టున్నావు?
నువ్వు వేస్తావు కదా ముగ్గు, అయ్యి భలే వేస్తావు నువ్వు. దాదా దామ్మా పోయి పో, భలే వేస్తుంది మా పాప. ఏ ఏ ఆలోచించుకుంటున్నా ఏదయ్యాలనా. వచ్చింది వచ్చింది ఆలోచన వచ్చేసి. గీట్లు గీవా ముందు? మా పాప వేస్తుంది ముగ్గు, ప్రింట్ లాగా వేస్తుంది అనమాట పాప. ఎప్పుడు ఒకేలాగా వేస్తుంది, ఏమో పాప మారింది. వేస్తూ ఉండు అమ్మ, మేము ఏం చేస్తుందో చూసి వస్తా. మమ్మీ ఏం చేస్తున్నావా?
నీళ్ళు పడుతున్నామా?
పట్టేసా?
పట్టేసి
టీ పెట్టున్నా?
పెట్టండి.
పట్టయితే పల్లె జల్లితే చిన్నది ముగ్గేస్తా ఉంది. ఎంతవరకు వచ్చిందో పాప వేసేసింది రోయ్, అప్పుడు వేసేసిందో చూడు ఎట్ట వేసిందో, బాగుంది కదా తల్లి, సూపర్ వేసావమ్మా, భలే వేసింది మా పాప. డ్రాయింగ్ అవన్నీ భలే వేస్తుందండి, సూపర్ వేస్తుంది. బొమ్మలు కానీ ఏమన్నా పూలు ఫ్లవర్స్ అవి చేయడం కానీ భలే చేస్తుంది అనమాట. ఒకసారి చూపిస్తానులేండి మీకు కూడా, అవి వేసేది చేసేది బొమ్మలు వేసేది అవన్నీ చూపిస్తాను. మా తమ్ముడు లేచాడు ఇప్పుడే, వాడి పని సాయంత్రం కూడా ఉంటుంది పాపం, పొద్దునే కాదు. అంటే బండిని నీడ కనిపెట్టాడు చెట్టు కింద, కానీ మేము ఇప్పుడు అక్కడ కూర్చుంటాం కదా, దానివల్ల ఇంకా పక్కన పెట్టేసేయాలి. మంచమా, మా మంచం ఎక్కడుందో చూడండి, అదోడ మూల పడిపోయింది మా మంచం. అది మా ప్లేస్. హాయ్, నాదొచ్చి ఇదండి, దీనిలో కూర్చుంటా నేను. చూసారా ఇచ్చారు.
మేము మంచం పైకి వేసాం. నా చీర ఆడేసుకోవాలా?
ఇక్కడే వస్తుంది.
అవునా? చూసారా నాది అక్కడ నా ప్లేసు. ఇది ఊరికే మంచం ఎందుకో కూడా తెలియదు. మా తమ్ముడు మళ్ళీ కుర్చీ వేసుకునేస్తాడు ఇక్కడ.
కాళ్ళు పెట్టుకోను.
ఏ కాళ్ళు పెట్టుకున్నా అర్థమవుతుందా? మా పక్కనే ఉంది కదా. మా పాప చూసారా ఇల్లు చిమ్మింది మా చిట్టి తల్లి. వాదే
ఇది రావట్లా.
చెత్త రావట్లా? అది షాట్లో ఎత్తేయాలి మా, అట్ట చేయకూడదు. అయిపోయింది అయితే చిమ్మేసావా? టీ అయిపోయిందండి, పోసుకుంటున్నాను.
ఉమ్.
ఈరోజే మా పాప కూడా అడిగింది టీ తాగుతావు తల్లే?
ఉమ్.
ఏమి తలనొప్పి ఉందా?
ఉమ్.
అదే ఉండదు, మామూలుగా తాగాలనిపించి తాగాలి. నీకు అక్కడ పెట్టున్నా.
ఓకే.
ఏంటాడ
ఏం జరుగుతుంది ఆడ?
కొట్టుకుంటున్నాయి, ఎవరాలు వేసుకుంటున్నాయి. చాయ్ దీనికి ఎందుకు?
ఇది భలే గరిచింది.
ఎక్కడికి వెళ్ళింది అది?
హై తల్లి, ఒక రాయి తీసుకుని ఏం అవట్లా ఆ వాటిని.
ఆ?
ఏయ్
రాయా.
హై దా టామీ దా దా
అవి అరుచుకుంటా ఉంది, భయపడిపోయింది అది.
ఉమ్.
టీ
అయిపోయింది మా పని.
దా.
పని అయిపోయింది, టీ తాగుతాను.
ఏరా రావట్లే?
ఆహా, అది భయపడింది పాపం,
ఏమే భయపడింది. ఇల్లు వస్తుంది. టామీ దా, టామీ
భయపడింది.
అయిపోయిందండి మా పని అయితే. టీకి వచ్చేసాం. టీ అంటే లాస్ట్ మాకు, చెప్పాను కదా ఇంతకుముందు. తాగితే ఫస్ట్, లేదంటే లాస్ట్. గాలి లేదు ఏమో, అసలు లేదు గాలి. మా పని అయిపోయి ప్రశాంతంగా టీ తాగు, ఓకేనా? నువ్వు కూడా తాగేసాయి. హాయ్.
బాయ్.
బాయ్.
మా అమ్మలాగా చెప్తున్నా నేను హాయ్ అని, మర్చిపోయానండి. బాయ్ అండి, హాయ్ అని చెప్పాను, మర్చిపోయా. బాయ్
ఇంకోసారి
హాయ్.
బాయ్ మా బాయ్.
బాయ్. నేను చెప్పింది ఫస్ట్.
నేనే మోసపోయా.
బాయ్.
బాయ్ చెప్పు నువ్వు కూడా.